రెండు వేల పద్నాలుగులో విశాఖపట్నం ప్రజల్లో చైతన్యం వచ్చింది. కడప రాజకీయాలు విశాఖపట్నంలో రానికుండా చిత్తు చిత్తుగా ఆనాడు ఎంపీ గాని ఎమ్మెల్యేలందరినీ మీరు ఓడించారు. ఈ రోజు విశాఖ ప్రజలు ఆలోచించాలా, పొరపాటున ఇంకొక అవకాశం ఇస్తే మనముంటున్న ఇల్లు పైన కప్ప కూడా వీళ్ళు ధ్వంసం చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. జగన్ మొన్న ఒక మీటింగ్ లో మాట్లాడుతూ వైకాపా నాయకులు కార్యకర్తలు షర్టు మడత పెట్టుకోవాలని చెప్పారు. నిన్న ఒక మీటింగ్ లో జగన్ కూర్చున్న కుర్చీ పసుపు సైన్యం మడత పెడుతుందన్న. నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పుందా అని అడుగుతున్నా. కుర్చీ మడత పెట్ట మడత పెడతానన్నా, దానికి వైకాపా నాయకులు మనోభావాలు దెబ్బతిన్నాయంట. అరగంట అంబటి చాలా ఫీల్ అయ్యాడంట. అది కుర్చీ కాదు సింహ సింహాసనం అన్నాడు ఈ అరగంట అంబటి. వాస్తవమే, అది సింహాసనం. ఆ సింహాసనమైన కూర్చుంది ఎవరు? ఒక శునకం. ఆ శునకంని తరిమి తరిమి కొడతానన్న. ఓకేనా అరగంట అంబటి? ఈ సభాముఖంగా సూటిగా నేను ప్రశ్నిస్తున్నా. ఎన్నికల ముందల నవరత్నాలు అన్నాడు ఈ జగన్. ఎన్నికలు అయిన తర్వాత అది నవ మోసాలుగా మారింది. దానికి నేను కొన్ని ఉదాహరణలు ఇస్తా. మొదటిది, ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి అమ్మఒడి ఇస్తాన్నాడు. ఇప్పుడు ఇవ్వట్లేదు. ఎన్నికల ముందల నలభై ఐదు సంవత్సరాల వయసు కలిగిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకి పెన్షన్ ఇస్తాన్నాడు. ఇవ్వలేదు. రెండు వేల ఇరవై నాలుగుకి ఇరవై ఇరవై నాలుగుకి సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే ఓట్లు అడుగుతా అన్నాడు. ఇప్పుడు సంపూర్ణ మద్యపాన నిషేధం కాదు కదా, ఊర్ల మద్యం షాపులు కాదు కదా, వీధి వీధి మద్యం పారిస్తున్నాడు. ప్రభుత్వమే భూమి భూమి దుకాణాలు ఏర్పాటు చేస్తుంది. అక్కడ ప్రభుత్వ ఉద్యోగస్తులు నియమిస్తారు, వాళ్ళకి టార్గెట్లు ఇస్తారు. రోజుకి లక్ష రూపాయలు అమ్మపోతే వాళ్ళ ఉద్యోగం పోయే పరిస్థితి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం చూస్తున్నాం. అందుకే బాబు గారు పవన్ కళ్యాణ్ పవన్ అన్న కలిసి బాబు సూపర్ సిక్స్ ప్రకటించారు. దానిపైన అనేక ఆరోపణలు చేశాడు ఈ జగన్. అది కిచిడి అని పిలిచాడు. దాంతో నాకు అర్థమైంది, ఈ బాబు సూపర్ సిక్స్ లో ప్రజా ఆదరణ వల్ల జగన్కి జ్వరం వచ్చిందని. జగన్కి చెప్తున్నా, ప్రజల కష్టాల నుంచి ఆ బాబు సూపర్ సిక్స్ వస్తుంది. తెలుగింటి ఆడపడుచుల కన్నీరు నుంచి వచ్చింది ఆ బాబు సూపర్ సిక్స్. కార్మికులు పడుతున్న కష్టాల నుంచి వచ్చింది ఆ బాబు సూపర్ సిక్స్. ఆంధ్ర రాష్ట్ర నిరుద్యోగ యువతి యువకులు పడుతున్న కష్టాలు చూసి తీసుకొచ్చిన కార్యక్రమం ఆ బాబు సూపర్ సిక్స్. ఆ బాబు సూపర్ సిక్స్ అనేది ఆంధ్ర భోజనం, రాయలసీమ రాగి సంఘటన లాంటిది. అలాంటి పవిత్రమైన మేనిఫెస్టోని ఎగతాళి చేశాడు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి సైకో జగన్.